విశ్వ హిందూ పరిషత్ సామాజిక సామరస్యత తాండూరు శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ పాలమూరు విభాగ సభ్యులు బస్వరాజు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే అంటరానితనం వల్ల వ్యవస్థ నిర్మూలన, మహిళా ఉద్ధరణకు ఎంతో కృషి చేశారన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున పూలే తన అనుచరులతో కలిసి దిగువలాలకు ప్రజలకు సమాన హక్కులను పొందటానికి సత్యశోధక్ సమాజం ఏర్పాటు చేశారని, జ్యోతిరావు పూలే భారత ప్రథమ సామాజిక తత్వవేత్త, సమాన న్యాయ సత్య శోధకుడు, ఉద్యమకారుడు, సమాజ సేవకుడు పూలే మరియు అతని భార్య సావిత్రి పూలే మహిళలకు విద్యను అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ నగరాధ్యక్షులు బలవంతరెడ్డి, కార్యదర్శి ఆనందం, సహకార్యదర్శి అంజయ్య, శ్రీశైలం మోహన్ పండరి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధికారి ప్రతినిధి జుంటుపల్లి వెంకట్ పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 నడుద్దాం, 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 నడుద్దాం. భారత్ మాతా కీ జై! జై మాతా, భారత్ మాతా, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై.
సంస్కృతి సాంప్రదాయాలకు అలవాటు పడి ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ సాంప్రదాయాన్ని అన్ని తుంగలో తొక్కుతూ మహనీయులైనటువంటి జ్యోతిరావు పూలే గారిని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ఎక్కడికక్కడ కాలరాస్తూ వాళ్ళ కడుపులు నింపుకోవడానికి పబ్బం గడుపుకుంటూ జాతికి ద్రోహాలు చేస్తూ నిమ్న వర్గాలను పట్టించుకోకుండా, చదువు అందించకుండా వెట్టి చాకిరీ చేస్తూ వాళ్ళు అనుకుంటున్నారు ఏదో చేస్తున్నామని, కానీ వాళ్ళు నిజంగానే వెట్టి చాకిరీ చేస్తున్నారు. ఆ వెట్టి చాకిరీకి విముక్తిగానే బాబా మన పూలే గారు ఆ రోజుల్లో ఇంత చైతన్యం లేనటువంటి రోజుల్లోనే ఆ మహాత్ముడు దళిత వాడల్లో తిరిగి ఎస్సీలకి చదువు అందాలే, చదువు ఇయ్యాలే, వీళ్ళు కూడా మన సాటి మనుషులే అని చెప్పి చదువు అందించిన ఘనత సావిత్రిబాయి పూలే గారికి, జ్యోతిరావు పూలే గారికి అంకితం ఈ ఘనత దక్కుతుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.